One welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ప్రతిరోజు కూడా మన ఛానల్లో కొత్త కొత్త విషయాల్ని చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటానండి. ఈ రోజు కూడా ఒక కొత్త విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటో తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ పాటికి మీకు థంబ్నైల్ చూసినట్లయితే అర్థమైపోయి ఉంటుంది. నేను చెప్పబోయేది శ్రీశైలంలో ఉన్న చంద్రలింగాన్ని చుట్టుకున్న నాగుపాము గురించి. అసలు ఏం జరిగిందంటే, మన ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో ఉన్నటువంటి శ్రీశైలంలో మల్లికార్జున స్వామి చాలా శక్తివంతమైన స్వామి. ఈ పరమశివుడు ఇక్కడ కొలువు తీరాడు అని చెప్పేసి భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. ప్రతిరోజు కూడా వేల సంఖ్యలో భక్తులు అక్కడికి వెళ్తూ ఉంటారండి. నల్లమల అడవుల్లో ఉన్నటువంటి ఈ శ్రీశైల క్షేత్రంలో ఉన్న మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆ పక్కనే ఉన్నటువంటి పాతాళ గంగ దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి చంద్రలింగాన్ని దర్శించుకుంటారు. ఇక్కడ ఈ చంద్రలింగం గురించి చెప్పాలంటే స్వయంభూగా వెలిసిందండి స్వామివారి లింగం అంతా కూడా. ఇక ఎప్పుడూ కూడా ఆ కొండ మధ్యలో ఉన్నటువంటి చంద్రలింగం మీద దారలాగా అభిషేకిస్తున్నట్లుగా వాటర్ అనేది మూడు వందల అరవై ఐదు రోజులు సన్నటి దారైనా సరే పడుతూ ఉంటుందండి అభిషేకం అభిషేకించే జలం రూపంలో. ఇక భక్తులందరూ కూడా ఇక్కడ దర్శించుకొని పూజ చేసుకొని వాళ్ళు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుతాయని చెప్తూ ఉంటారు. అయితే అప్పుడప్పుడు అక్కడికి నాగుపాములు కూడా వస్తుంటాయని చెప్తారు. కానీ ఈసారి ఏకంగా శ్వేతనాగు వచ్చిందండి. దీన్ని శ్వేతనాగు అంటే బాగా తెల్లగా ఉంటుంది, దాన్ని వాసుకి అని కూడా అంటారనమాట. మల్లికార్జున స్వామి వద్దకు వాసుకి వచ్చి చేరిందని భక్తులందరూ కూడా తన్మయత్వంతో చూశారు. అసలు ఇంకా ఒకరి నుంచి ఒకరికి ఆ విషయం తెలిసేసి ఏకంగా పోటెత్తారండి. పైగా అది అటవీ ప్రాంతం కావడంతో ఆలయం చుట్టుపక్కల అన్నీ కూడా పాములు అవన్నీ తిరగడం సహజమేలే అనుకున్నారు. కానీ ఆ పాము ఏకంగా స్వామివారి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసినట్లుగా తిరిగి అమాంతం స్వామివారిని అలా చుట్టేసుకుని ఉందండి. కేవలం ఒక నిమిషం, రెండు నిమిషాలు, ఒక గంట, రెండు గంటలు కాదండి, ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే వరకే అలాగే చుట్టేసుకుని ఉందన్నమాట. ఇక ఈ సంఘటనని గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా చూడడానికి పోటెత్తారండి. ఆ తర్వాత ఇంకా అదైతే ఇంకా ఫారెస్ట్లోకి వెళ్ళిపోయింది. ఈ సంఘటనని చాలామంది కూడా ఫోనుల్లో వీడియోలన్నీ తీస్తూ ఉన్నారండి. ఇక భక్తులందరూ కూడా తన మనసులోని కోరికని స్వామివారి ముందు ఉంచాలి అని చెప్పేసి శ్వేతనాగు స్వామివారి విగ్రహం దగ్గరకు వచ్చి ఈ విధంగా పూజించిందని చెప్పేసి నమ్మారు నమ్మారండి. ఈ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.